రాజంపేట పట్టణంలోని జెండా మానువీధి ఎగువగడ్డలోని వెలసియున్న శ్రీ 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 హజరత్ ఖాదర్ వలీ ఔలియా దర్గా ఉరుసు మహోత్సవాల్లో భాగంగా శనివారం నిర్వహించిన ఉరుసు మహోత్సవంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మండల తెలుగుదేశం నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఉరుసు మహోత్సవానికి విచ్చేసిన మేడా విజయశేఖర్ రెడ్డిని దర్గా కమిటీ సభ్యులు మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికి శాలువలతో దర్గా కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. అనంతరం గురువులయ్యచే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా ఉరుసు మహోత్సవానికి వేలాది మందిగా పట్టణ పరిసర ప్రాంత గ్రామాల నుండి తరలి వచ్చారని, ఇంత వైభ ఇంత వైభవంగా ఉరుసు నిర్వహించిన కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. మత సామరస్యానికి ఉరుసు ఒక ప్రతీక అని, ప్రతి సంవత్సరం కూడా ఖాదర్వలి దర్గా ఉరుసు మహోత్సవం గ్రామ ప్రజలు దర్గా పెద్దలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఎల్లవేళలా దర్గా కమిటీ సభ్యులకు అందుబాటులో ఉండి వారు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తానన్నారు. దర్గాకు విచ్చేసిన భక్తులకు అన్ని అన్న సంతర్పణలు చేశారు. ఈ కార్యక్రమంలోని నందలూరు మండల మాజీ ఎంపీపీ భువన బోయిన లక్ష్మీ నర్సయ్య, టంగుటూరు ఎంపీటీసీ పెంచలయ్య, మదన్మోహన్ పురం సర్పంచ్ చుక్క యానాది, కోనాపురం ఉప సర్పంచ్ పుల్లయ్య, పాలగిరి మల్లికార్జున్ రెడ్డి, టంగుటూరు కొండయ్య, సాతపల్లి వెంకటేషు, మాజీ నీటి సంఘం అధ్యక్షులు చుక్కా కొండయ్య, గుగ్గిళ్ల సుబ్బారాయుడు, అంబేద్కర్ పాఠశాల చైర్మన్ ఇరువురి మురళి తదితరులు పాల్గొన్నారు.
చాలా హ్యాపీగా జరుపుకొని పోతున్నాం. ఎక్కడా కులమత విభేదాలు తావు లేకుండా, ఎక్కడ మనస్పర్ధలు తావు లేకుండా అందరూ కలిసి ఇలాంటి ఒక మంచి ఉత్సవాన్ని, ఉరుసు ఉత్సవాన్ని జరుపుకోవడం నిజంగా కూడా ఇది చాలా శుభ పరిణామం. ఈ పరిణామం, ఈ పరిస్థితులు ఎల్లప్పుడూ ఇక్కడ కొనసాగాలని ఆ దేవదేవుణ్ణి, ఆ అల్లాను ఎప్పుడూ వేడుకుంటూనే ఉంటున్నా. అట్లాగే రాబోయే రోజుల్లో ఈ ఉరుసు సంబంధించి నా వంతు సాయం కూడా ఖచ్చితంగా చేస్తానని, అట్లాగే మన ముస్లిం సోదరులకు ఏ కష్టం వచ్చినా ముందుకు వచ్చి నిలబడతానని, దాంతోపాటు రాజంపేటకు, రాజంపేట పట్టణానికి కావచ్చు, రాజంపేట నియోజకవర్గానికి కావచ్చు, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎల్లప్పుడూ మీకోసం ముందుండి పోరాడతానని మరొక్కసారి ఆ అల్లా సాక్షిగా ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. అల్లాహు అక్బర్. ఖుదాఫీజ్.